హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి అయితే నేనైతే డివిజన్లో ఒక చిన్న ట్రిక్ అయితే నేర్పించాలనుకుంటున్నాను. ఇదైతే చాలామందికి చాలా యూజ్ అవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అంటే ఇప్పుడు 1 2 3 డిజిట్స్ ఇచ్చినప్పుడు మనం ఎలా డివైడ్ చేయాలి అని చెప్పేసి అయితే చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు చాలామంది. ఇప్పుడైతే చూడండి, నేనైతే ఒక చిన్న ప్రాబ్లం తీసుకొని అయితే ఈజీగా చెప్పేస్తాను. మీరు ఇలాగే ఫాలో అవుతే ఎంత బిగ్ నెంబర్ అవ్వనివ్వండి, ఎంత స్మాల్ నెంబర్ అవ్వనివ్వండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, 943 బై 41. ఇలా జస్ట్ 4 ఇచ్చారనుకోండి, ఈజీగా చేసేస్తాం మనం. 943 రాసేసుకొని 4 రాసేసుకొని డివైడ్ చేసేస్తాం. కానీ ఇక్కడ 2 డిజిట్స్ ఇచ్చినప్పుడు, ఇక్కడ 3 డిజిట్స్ are 4 are something ఎంతో ఇచ్చినప్పుడు ఎలా చేయాలి అని చెప్పేసి అయితే నేనైతే ఒక చిన్న ట్రిక్ చెప్తాను. ఇదైతే ఇంతకుముందు మీకైతే ఎవరు చెప్పి ఉండరు I think, ఎందుకంటే నేనే రీసెంట్గా నేర్చుకున్నాను. సో నేను చెప్పాలనుకుంటున్నాను, దీన్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇక్కడ 4 ఉంది, ఫస్ట్ నెంబర్ 9 ఉంది. ఓకే, ఇక్కడ 4 9 4లో ఎన్ని టైమ్స్ పోతుంది చెప్పండి? 2 టైమ్స్. ఓకే, 4 2 జా 8, 8 పోతే ఇక్కడ ఎంత రిమైనింగ్ ఉంటుంది? 1 ఉంటుంది. ఓకే, 1 ఇక్కడ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ 2 డిజిట్స్ అయితే తీసుకోండి, అంటే ఇది 1 + 4 14. ఓకే, 14. ఇక్కడ ఈ ట్రిక్ అయితే చూడండి, ఇది ఒకటి ఈజీగా చేసేస్తారు. 4 2 జా 9 8 మైనస్ 1 చేసేసుకోండి. ఇక్కడ ఇది 14 అవుతుంది కదా, ఈ 14 అయితే పక్కన రాసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ అండ్ ఇక్కడ ఫస్ట్ డిజిట్లో ఉన్న నెంబర్ కింద చూడండి, 2 1 2 ఇంటూ 1 2 1 జా 2. ఓకే, ఇక్కడ వచ్చేసి 12 అయితే ఆన్సర్ వస్తుంది. ఓకే, ఈ 12ని ఇప్పుడు 4తో డివైడ్ చేయాలి. ఓకే, అప్పుడు ఎంత వస్తుంది? 4 3 జా 12. ఓకే, ఇక్కడ 4తో డివైడ్ చేస్తే 4 3 జా 12. This is the answer, 23 is the answer. Okay, ఈ 23 వచ్చింది కదా, ఇది కరెక్టా కాదా అని చెప్పేసి మనం క్రాస్ చెక్ కూడా చేసుకోవచ్చు దీంట్లో. ఇక్కడ చూడండి, ఫస్ట్ నెంబర్ ఉందా, ఈ నెంబర్. ఇప్పుడు ఈ రెండింటిని, ఈ నెంబర్ని ఈ నెంబర్తోని 3 into 1 equals 3. Okay, 3 into 1 equals 3. అట్లా క్రాస్ చెక్ చేసుకోవడానికి అయితే ఇదైతే ఒకటి ఉంటుంది టెక్నిక్. అంటే ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఇంకొకటి అయితే నేను చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, 552. Okay, divided by 24. Okay, ఇప్పుడు చూడండి, 5 2లో ఎన్ని టైమ్స్ పోతుంది? 2 టైమ్స్. ఓకే, ఇక్కడ రిమైనింగ్ ఎంత ఉంటుంది? 1 ఉంటుంది. 1 అయితే ఇక్కడ పెట్టేసుకోండి. ఇప్పుడు 15 minus 2 into 4, 2 4 జా 8. Okay, equals 7. Okay, 7 2 times ఎన్ని టైమ్స్ పోతుంది? 3 టైమ్స్. 2 3 జా 6. ఓకే, 3 2 3 జా 6 వస్తుంది. ఓకే, ఇక్కడ రిమైనింగ్ ఎంత ఉన్నది? మళ్ళీ 1. 1 అయితే ఇక్కడ పెట్టేసుకోండి. ఇప్పుడు 23 is the answer. But ఇక్కడ క్రాస్ చెక్ చేసుకోవడానికి ఏంటంటే 3 into 4 equals 12. Okay, అంటే 12 divided by 4 equals 3. ఇది క్రాస్ చెక్ చేసుకోవడానికి టెక్నిక్. ఇదైతే ఇప్పుడు మనం చేసుకున్న ప్రకారం ఇదైతే ఇప్పుడు డివైడ్ చేయడానికైతే సింపుల్ ట్రిక్ అండి. ఇలా అయితే చేసి చూడండి. ఇప్పుడు ఇంకొక నెంబర్ అయితే తీసుకుందాం మనం. అంటే ఇవి 3 డిజిట్స్ ఉన్నాయి కదా, 3 ఇక్కడ 3 ఉన్నాయి కదా, 4 వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఎలా చేయాలి? ఇప్పుడు డైరెక్ట్ ఇక్కడ 1 తీసుకుంటే 2తోనే డివైడ్ అయింది. కానీ ఇట్లా 1 అంటే ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్న నెంబర్ ఇక్కడ ఉన్న నెంబర్తో డివైడ్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి డౌట్స్ వస్తాయి. అట్లాంటి దానికోసం నేనైతే ఇంకొకటి అయితే చేసి చూపిస్తాను. చూడండి, ఇక్కడ 1560, ఓకే, డివైడెడ్ బై నేనైతే 65 తీసుకున్నాను. దీంతో డివైడ్ చేస్తే ఎట్లా వస్తుంది అదైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ 6 తీసుకోండి, ఇక్కడ 1 ఉంది, 1 6తో డివైడ్ అవుతుందా? అవ్వదు. సో 2 డిజిట్స్ తీసుకోవాలి, 15 తీసుకోవాలి. 3 2 జా 6 2 జా 12. ఓకే, ఇక్కడ 15 మైనస్ 12 3 ఉండదు. ఓకే, ఈ 3 నెక్స్ట్ నెంబర్కి యాడ్ చేసేసుకోండి, ఎంత అవుతుంది? 36. ఓకే, ఇక్కడ ఫస్ట్ 36 రాసుకోండి. 36 మైనస్ 2 ఇంటూ 5. చూడండి, ఈ నెంబర్ని ఇక్కడ ఫస్ట్ వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్లో ఫస్ట్ వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్తోని మైనస్ చేయాలి. అంటే వీటి రెండింటిని ఇంటూ చేసి ఈ నెంబర్లో నుంచి మైనస్ చేయాలి. 2 ఇంటూ 5, ఓకే 10, ఇక్కడ వచ్చేసి 26. ఓకే, ఇప్పుడు 6తో డివైడ్ చేయాలి. ఎంత వస్తుంది? 2 4 జా 6 4 జా 24. ఓకే, 24 వస్తే మైనస్ 26 మైనస్ 24 2 అయితే ఆన్సర్ వస్తుంది. ఇక్కడైతే 4 వచ్చింది కాబట్టి మనం ఇక్కడ 4 రాసుకోండి. ఇక్కడ రిమైనింగ్ 2 ఉంది కదా, ఈ 2నైతే ఈ నెక్స్ట్ నెంబర్కి అయితే యాడ్ చేసుకోండి. 0 ఉంది కాబట్టి 2 యాడ్ చేసుకున్నాం, 20 అయింది. ఇప్పుడు చూడండి, 4 into 5 20, 20 divided by 5 equals 4. ఇది క్రాస్ చెక్ చేసుకోవడానికి. అండ్ ఇక్కడ వచ్చింది అయితే ఆన్సర్ అవుతుందండి, ఇక్కడ రాసేసుకోండి. కావాలంటే మీరు మొబైల్లో కానీ లేదంటే క్యాలిక్యులేటర్ ఉంటే క్యాలిక్యులేటర్లో కానీ చేసి చూడండి. 1560 divided by 65 equal to 24 వస్తుంది.
ఇలాగే మరి మీరు ఏ నెంబర్. హలో ఫ్రెండ్స్, ఇదైతే చూడండి ఒకటి ఇక్కడ 4371 బై 93 అయితే చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి 9 ఇక్కడ తీసుకోండి, 4తోని 9 డివైడ్ అవ్వదు, సారీ 4ని 9 డివైడ్ చేయదు. సో 43 బై 9 చేసుకుందాం ఫస్ట్. 4 9 4 జా 36 అయితే వస్తుంది. 36 మైనస్ 43 7 అయితే వస్తుంది. చూడండి ఇక్కడ 7 రాసుకోండి. ఇక్కడ నెక్స్ట్ నెంబర్ ఏముంది? 77. ఓకే, ఇక్కడ 77 అయితే రాసుకోండి. మైనస్ ఇక్కడ ఏ నెంబర్ వచ్చింది? 4 వచ్చింది. ఇక్కడ ఏ నెంబర్ ఉంది? 3. 9 4 4 3 జా 12. ఓకే, ఇదైతే మైనస్ చేయండి. 77 మైనస్. హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి 77 మైనస్ 12 అయితే చేయాలి, ఎందుకంటే 77 అనేది ఇక్కడ వచ్చింది అండ్ 4 3 జా 12. ఓకే, మైనస్ 77 మైనస్ 12 ఈక్వల్ టు 65 అయితే వచ్చింది. ఈ 65ని 9తోని డివైడ్ చేయాలి. మళ్ళీ 9తో డివైడ్ చేస్తే ఎంత వస్తుంది? 9 9 7 జా చూడండి, 9 7 జా 63 అయితే వస్తుంది. ఓకే, ఇక్కడ 65 మైనస్ 63 అంటే 2 అయితే రిమైనింగ్ ఇట్లనే ఉంటుంది. ఈ 2ని అయితే తీసుకొచ్చి ఇక్కడైతే యాడ్ చేసేయండి, 21 అవుతుంది. చూడండి ఇప్పుడు 47 is the answer. దీన్ని క్రాస్ చెక్ చేసుకోవడానికి మీకు ఒక ట్రిక్ అయితే చెప్పాను కదా, ఆ ట్రిక్లో భాగంగా మనం చూడండి ఇక్కడ 7 3 జా 21, లేదంటే 21 డివైడెడ్ బై 3 ఈక్వల్స్ టు 7. ఓకే, ఇది క్రాస్ చెక్ చేసుకోవడానికి మనం వచ్చిన ఆన్సర్ కరెక్టా తప్ప అని చేసుకోవడానికి ఇదైతే యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఫస్ట్ నెంబర్ అయితే 47 అయితే వచ్చేసింది. 47 is the answer. ఇది జస్ట్ క్రాస్ చెక్ చేసుకోవడానికి ఇక్కడ 7 వచ్చింది కదా, మనం ఇక్కడ వరకే చేసాం కదా, ఈ మిగతాది వదిలేసాం కదా అని చెప్పేసి అనుకుంటారు కదా, దానికోసం అని చెప్పేసి అయితే నేను ఈ ట్రిక్ అయితే చెప్పాను. ఈ ట్రిక్లో భాగంగా మనం దీన్ని చేస్తాం అంతే తప్ప, ఇలా చేస్తే క్రాస్ చెక్ చేసుకుంటే ఇక్కడ ఫస్ట్ వచ్చిన డిజిట్ కరెక్టా రాంగ్ అని తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే చూడండి 3599, okay, by 6 61. Okay, first 6 తీసుకోండి. ఓకే, ఇప్పుడు చూడండి 3 అయితే ఫస్ట్ 2 అయితే తీసుకున్నాం, 35. ఓకే, 6 5 జా 30. ఓకే, ఇక్కడ రిమైనింగ్ అయితే 5 ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 59 అవుతుంది. ఓకేనా, సో ఇక్కడ రాస్తున్నాను మీకు క్లారిటీ రావడానికి 59. ఓకే, ఇక్కడ 59 అయితే రాసుకోండి. మైనస్ 5 6 చూడండి 5, ఇక్కడ 6, సారీ ఇక్కడ 1 1 తీసుకోవాలి, 6 తీసుకోకూడదు. 5 1 జ 5. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అయితే 54 అయితే వచ్చింది. ఇక్కడ చూడండి 6 9 జ 54. ఓకే, డైరెక్ట్ డివైడ్ అయిపోయింది ఇంకా. ఓకే, 6 9 జ 54, 54 మైనస్ 54 0. సో ఇక్కడ అయిపోయింది. ఇక్కడ 9 ఉంది, దీనికి రిమైనింగ్ ఏం లేదు, పక్కన 9 ఉంది. చూడండి ఇక్కడ 9 into 1 9, 9 divided by 1 9. Okay, చూడండి 59 is the answer. Okay, next వచ్చేసి ఇది ఒకటైతే చూద్దాము. చూడండి 3038. ఓకే, ఇప్పుడు ఫస్ట్ అయితే 9 తీసుకుందాం. ఇక్కడ 3తో డివైడ్ అవ్వదు, సో 30 తీసుకుందాం. 30 అంటే 2 డిజిట్స్ అయితే తీసుకుందాం. 9 3 జర్ 27, 30 మైనస్ 27 3. ఓకే, ఇక్కడ 3 అయితే రాసేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ 33 ఉంది. ఓకే, ఇక్కడ 33 మైనస్ 3 ఉంది, 8, 3 8 జర్ 24. ఓకే, రిమైనింగ్ ఎంత మిగులుతుంది ఇక్కడ చూడండి, 33 9 అయితే మిగులుతుంది. 33 మైనస్ 24. ఓకే, 9 వస్తుంది. ఇక్కడ 9 డివైడెడ్ బై 9 ఎంత అవుతుంది? 1 అవుతుంది. సో 1 అయితే ఇక్కడ రాసేసుకోండి. ఓకే, ఇక్కడ 8 ఉంటుంది, ఇక్కడ 31 అయితే ఉంది. ఓకే, ఇప్పుడు 31 వచ్చింది కదా మనకి, దీన్ని క్రాస్ చెక్ చేసుకుందాం. ఇందాక క్రాస్ చెక్ చేసుకుంటే 9 1 జర్ 9 వచ్చింది. ఇక్కడ క్రాస్ చెక్ చేసుకుంటే 3 7 జర్ 21 వచ్చింది. ఇప్పుడు ఇక్కడ క్రాస్ చెక్ చేసుకోవాలంటే 1 into 8 8, 8 divided by 8 1. Okay, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.